ఈరోజు మా కిచెన్లో మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి ఎంత టేస్టీగా అలాగే ఎంత హైజీనిక్గా చేసుకోగలిగే mashroom curry ఫ్రెండ్స్. మన అమ్మ అమ్మమ్మల నాటి రెసిపీ ఫ్రెండ్స్ ఇది. నాటు పుట్టగొడుగులతో ఎక్కువ మసాలాలు వాడకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన మష్రూమ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక 2 కప్పుల వరకు బాగా చక్కగా కట్ చేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్న నాటు పుట్టగొడుగులు. ఈ నాటు పుట్టగొడుగుల ప్లేస్లో మీరు ప్యాకెట్ పుట్టగొడుగులనైనా వాడచ్చు ఫ్రెండ్స్. మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, ఆ పుట్టగొడుగులతో కూడా ఇప్పుడు నేను చూపించిన విధానంలో కర్రీని ప్రిపేర్ చేసుకుంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ ఇలాంటి టేస్టే వస్తుంది. కాకపోతే ఇప్పుడు మనకు ఈ సీజన్లో మనకు ఈ నాటు పుట్టగొడుగులు అనేవి విలేజెస్లో బాగా దొరుకుతూ ఉంటాయి కదా, అలా దొరికినప్పుడు తెచ్చుకుని మీరు ఎంత టేస్టీగా పాతకాలం నాటి ఈ వంటని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 3-4 పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 3 వరకు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఇందులో ఉల్లిపాయలు అనేవి కొద్దిగా ఎక్కువగానే పడతాయి ఫ్రెండ్స్, అలా అయితేనే ఈ కర్రీ చాలా రుచిగా కుదురుతుంది. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీరని, అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పుని, కారాన్ని అవన్నీ మనం రెసిపీ చేస్తున్నప్పుడు క్వాంటిటీస్ అనేవి నేను మీకు చూపిస్తూ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా. మనం mashroom curry తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్ ఈ కర్రీకి, అప్పుడే ఈ కర్రీ రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఈ విధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా చీల్చుకుని ఈ ఆయిల్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్లోకి తీసుకుని ఒక్కసారి స్పూన్ పెట్టి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ మష్రూమ్స్ అనేవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కాబట్టి, రేర్గా దొరుకుతాయి కాబట్టి దీని రుచి అనేది అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఈ నాటు పుట్టగొడుగుల రుచి అనేది. నాకైతే నా one of the favourite recipe అని చెప్తాను ఫ్రెండ్స్ మీకు.
చాలా ఇష్టం నాకు ఈ పుట్టగొడుగుల కర్రీ అంటే. ఇలా ఈ విధానంలో చేయడం అంటే ఇంకా చాలా ఇష్టం. మా అమ్మగారు ఈ విధంగానే చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఎలాంటి మసాలాలు యాడ్ చేయకపోయినా చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ అనేది. తొందరగా ఉల్లిపాయలు అనేవి వేగడం కోసం ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక రుచికి తగ్గట్లుగా ఉప్పుని నేను ఈ టైంలోనే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉప్పుని తీసుకుని మనం కలుపుకుంటూ కొద్దిగా సేపు వేయించామంటే ఉల్లిపాయలు అనేవి ఇందులో ఉండే వాటర్ రిలీజ్ అయ్యి తొందరగా వేగుతాయి. అందుకోసమే ఇందులో ఉప్పు అనేది ఉల్లిపాయలు తీసుకుని వేయించుకుంటే ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉల్లిపాయలు అనేవి వేగిపోయాయో. ఇలా ఉల్లిపాయలు వేగాక మనం ముందుగా తీసుకున్న టమాటోల్ని యాడ్ చేసుకోవాలి ఉల్లిపాయల్లోకి. ఇలా టమాటోల్ని యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక మనం ముందుగా తీసుకున్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని మళ్ళీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చిదనం అలాగే టమాటోలో ఉండే పచ్చిదనం మొత్తం పోయి బాగా టమాటో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయల్లో బాగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నాక మూత పెట్టుకుని చక్కగా ఒక్క 3 నిమిషాల పాటు టమాటో అనేది బాగా ఉడికి సాఫ్ట్గా అయ్యేలాగా మూత పెట్టుకోవాలి. ఈ విధంగా 2-3 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మన టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది కదా. అలాగే అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చిదనం అంతా కూడా పోతుంది ఫ్రెండ్స్. ఇలా వేయించడం వలన రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కనుక చేసుకుంటే మనం ఇందులో ఎక్స్ట్రాగా ఏ మసాలాలు యాడ్ చేయకపోయినా కూడా ఇలా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుని చేసినా కూడా ఈ కూర రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన స్టార్ ఇంగ్రీడియంట్ అయిన మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మష్రూమ్స్ని మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, బయట దొరికే మష్రూమ్స్ కన్నా ఈ విధంగా దొరికే మష్రూమ్స్కి మట్టి అది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసి జాగ్రత్తగా శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడే చేసుకోవాలి. ఈ విధంగా మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపుని అలాగే మీ రుచికి తగ్గట్లుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఉప్పు అనేది నేను ముందుగానే యాడ్ చేసుకున్నాను కాబట్టి ఈ టైంలో నేను ఉప్పుని యాడ్ చేయడం లేదు. నేను కరెక్ట్గా నా రుచికి తగ్గట్లుగా, మేము తినే రుచికి తగ్గట్లుగా నేను ఉప్పుని ఫస్ట్గానే యాడ్ చేసుకున్నాను.
ఈ విధంగా శుభ్రంగా కలుపుకున్నాక, మష్రూమ్ యాడ్ చేసుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే దాంట్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా మన కర్రీ అనేది రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఏ విధంగా మన కర్రీ అనేది రెడీ అయిందో చూసారు కదా. వావ్, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చూడ్డానికి నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. నాలా మీరు కూడా మష్రూమ్స్ ఫ్యాన్ అయితే నాకు కామెంట్ చేయండి. మాకు కూడా mashroom curry అంటే చాలా ఇష్టమని. ఇందులో చాలా వెరైటీస్ నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మష్రూమ్స్లో mashroom curry అంటే నాకు అంత ఇష్టం. ఏ వెరైటీ ఆఫ్ అయినా మష్రూమ్ ఉంటే చాలు, అంత ఇష్టం నాకు మష్రూమ్ అంటే. ఈ విధంగా mashroom curry చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇంకా కొద్దిగా తిక్కుగా కావాలి అనుకుంటే 2-3 నిమిషాలు ఇదే విధంగా మూత తీసి ఉడికించుకున్నామంటే అందులో ఉండే వాటర్ కంటెంట్ అనేది పూర్తిగా కొద్దిగా తగ్గిపోతుంది. లేదు గ్రేవీగా ఈ విధంగానే కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా పూర్తిగా కర్రీ రెడీ అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని పైనుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మీరు, నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే ఇందులో వాడాను. ఎక్స్ట్రాగా గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఇంకేమి ఎక్స్ట్రా మసాలాలు నేను వెయ్యకపోయినా కూడా ఈ కూర రుచి అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్తాను ఫ్రెండ్స్. నేను ఇలా కొత్తిమీర వేసి కలుపుకున్నాక మన వేడి వేడి mashroom curry అనేది రెడీ అయిపోయింది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పుల్కాలోకి కానీ దేంట్లోకైనా the best combination friends. చాలా రుచిగా ఉంటుంది ఈ కూర అనేది. మా నాన్నమ్మ గారు ఏమీ యాడ్ చేయకపోయినా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసేవారు. చాలా బాగుండేది ఫ్రెండ్స్, అద్భుతం అని చెప్తాను నేనైతే. ఇలా రెడీ అయిన ఈ కర్రీని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాం. అలాగే నేను చూపించిన కొలతల్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అండ్ స్ట్రక్చర్ మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇంకేమైనా వంటకాలు కావాలన్నా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే easy and tasty and healthy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.